రెండు ఐదు ఇరవై ఐదు శుభ శుక్రవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, పెహల్గావ్లో మరణించిన ప్రతి ఒక్క కుటుంబాలకు అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులు ఉండవాలని చెప్పి కోరుకుంటూ, బెట్టింగ్ యాపుల ద్వారా ఎవరు కానీ ప్రతి ఒక్కరూ పిల్లలకి పెద్దలకి అందరికీ తెలియజేయండి. బెట్టింగ్ యాపుల ద్వారా బెట్టింగ్లు ప్లే చేయొద్దని దయచేసి తెలియజేయండి. మీరు ఒక సంసారాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు, ఒక మంచి మాట చెప్పిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు రామాంజీ, టమాటాలు రామాంజీ
కేజీ పదహైదు, మూడు కేజీలు నలభై.
కేజీ పదహైదు, మూడు కేజీలు నలభై రూపాయలు. మంచి టమాటాలు నంబర్ వన్. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు మిరపకాయలు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై, నూటికి ఐదు కేజీలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, రెండు కేజీలు యాభై. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. క్యారెట్ కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. క్యాప్సికమ్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. ముల్లంగి కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. బెండకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. చౌలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చిక్కుడుకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు.
టమాటాలు మూడు కేజీ నలభై, మూడు కేజీలు నలభై, టమాటాలు మూడు కేజీ నలభై.
రెండు ఐదు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.